దేవుని ఉన్నతమైన నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు వాక్య ధ్యానం కొరకు యోవేలు గ్రంథాన్ని ధ్యానం చేద్దాము. దాని గురించిన కొంచెం పరిచయ విషయాలను మీకు తెలియచేయటానికి ఇష్టపడుతున్నాను. దీని యొక్క రచయిత దక్షిణ రాజ్యం యూదాలో నివసించిన ప్రవక్త అయిన యోవేలు. ఈ పేరుకు అర్థం యెహోవాయే దేవుడు అని. ఈ యొక్క గ్రంథం క్రీస్తు పూర్వం సుమారు ఎనిమిది వందల ముప్పై ఐదవ సంవత్సరంలో రాశారు. అసలు ఈ యోవేలు గ్రంథం రాయడానికి గల ముఖ్య ఉద్దేశం యెహోవా దేవుని భయంకరమైన దినం, ఇశ్రాయేలు వారి యొక్క పాపం మూలంగా దేవుడు వారిని అనాది కాలంలోనే నాశనం చేస్తాడనే ఒక హెచ్చరిక. మిడతల దండు రూపంలో ఆ వినాశనం వచ్చి పడి తీరని నష్టం కలుగజేస్తుందని, యెహోవా దినం అనే ఒక భయంకరమైనటువంటి తీర్పు దినానికి ఆ మిడతల గుంపు తెచ్చే నాశనం ఒక సూచన అని, ఆ గొప్ప విపత్తు నుండి దేవుడు ఇశ్రాయేలు ప్రజలను కాపాడుతాడని, వారిని బాధించిన వారిని శిక్షిస్తాడని యోవేలు ద్వారా దేవుడు తెలియచేస్తున్నాడు. అంత మాత్రమే కాదు, యోవేలు గ్రంథం రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాల్లో అంత్యకాలంలో అందరి మీద దేవుని ఆత్మ కుమ్మరించబడబోతుంది అని ఒక భవిష్యత్ వాక్కును కూడా ఈ ప్రవక్త తెలియచేయడం జరిగింది. యోవేలు గ్రంథంలో మొదటి అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. దైవజనుడు దేవుని సముఖంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి దినాన్ని ప్రజలకు తెలియచేయవలసిందని దేవుడే డైరెక్ట్గా తెలియచేశాడు. ఇది దేవుని మాటని మొట్టమొదటిగానే మనం చూస్తూ ఉన్నాం. ఏం చెప్తున్నారంటే ఆయన పెద్దలకు చిన్నలకు దేశంలో ఉన్న నివాసులందరికీ ఈ మాట తెలియచేయమని, ఈ రోజుల్లో జరిగేటువంటి విషయం పూర్వం దినాల్లో ఎప్పుడూ ఎక్కడా జరగలేదని, ఎవరు వినలేదని ఈ విషయాన్ని మీకు చెప్తున్నాను అని చెబుతూ, ఇది ఒక భయంకరమైన దినం అని రాబోయే దినాల్లో జరగబోతున్నటువంటి విషయాలను ముందుగానే అతి త్వరగానే యోవేలు ద్వారా ప్రభు తెలియచేశారు.
అయితే దేవుని యొక్క తీర్పు ఎన్ని రకాలుగా ఉంటుందో ఆ తీర్పులో ఒక సూచనగా మాత్రమే ఈ యోవేలు గ్రంథంలో రాయబడింది. అది ఎలాగునా అనంటే మిడతల దండు గురించి రాయబడింది. మిడతల దండు ఎంత ఘోరమైన నాశనాన్ని తీసుకురాబోతుందో ఇక్కడ చాలా వివరణాత్మకంగా రాయబడింది. దేవుని నుంచి వచ్చిన తీర్పు ఈ మిడతల దండు వలన కలిగింది అని ఈ యొక్క దైవజనుడి ద్వారా ప్రభువు తెలియచేస్తున్నాడు. యోవేలు వివరిస్తున్నటువంటి మిడతలు దాడి ఇశ్రాయేలీ దేశంలో చాలా కాలం నుంచి లేనంత తీవ్రంగా ఉంది. ఈ మిడతలు మన భారతదేశంలో కనిపించే మిడతలను పోలి ఉన్నాయట. దీంట్లో కొన్ని తేడాలు ఉన్నాయి ఆ మిడతలకి ఇక్కడ చెప్పబడుతున్న మిడతలకు. హిబ్రూ భాషలో ఈ మిడతలు నాలుగు రకాలైన వేరు వేరు పేర్లను కలిగి ఉన్నాయని భక్తుని యొక్క అభిప్రాయాన్ని తెలియచేస్తున్నాడు. ఈ మిడతల యొక్క విధానాన్ని ఇక్కడ రాస్తున్నాడు. అయితే తెలుగు అనువాదంలో మనకి ఏమైందంటే గొంగళి పురుగని, మిడతలని, పసరు పురుగులని, చీడ పురుగులని రాయబడింది. కానీ Hebrew భాష ప్రకారంగా అయితే మొత్తం అంతా కూడా మిడతలే అని రాయబడింది.
The person you are speaking.
ఈ మిడతలు ఎలాంటి మిడతలు అని అంటే కొన్ని ఎగిరే మిడతలట. ఎగిరే మిడతలు గుంపులుగా వచ్చి అవి తిన్నాయట. అవి విడిచిన దాన్ని దూకే మిడతలు వచ్చి తినివేసాయట. దూకే మిడతలు విడిచిన దానిని మిడత పిల్లలు తిన్నాయట. మిడత పిల్లలు తిన్నదాన్ని మరొక రకమైన చిన్న మిడతలు తిన్నాయని హిబ్రూ భాషలో రాయబడింది. అంటే మొత్తానికి మిడతలు మాత్రమే ఈ యొక్క పంటలను నాశనం చేశాయి అని వాస్తవంగా మనకు అర్థమవుతుంది. అంటే మిడతల దండు దేవుడి యొక్క తీర్పు. ప్రజలు రాబోయే దినాల్లో ఆయన యొక్క విలువను, గొప్పతనాన్ని, ఔన్నత్యాన్ని పూర్తిగా మరిచిపోయి వారికి ఇష్టం వచ్చిన విధానంలో బ్రతుకుతున్న సమయంలో జరగబోతున్న సంగతి. మనం కొద్ది కాలం క్రిందట తెలంగాణ ప్రాంతంలో ఒక భయంకరమైనటువంటి మిడతల దండు వచ్చిందని, అది పంటలను నాశనం చేస్తుందని రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు కేసీఆర్ ఆయన కూడా దానికి స్పందించి మిడతలను పోగొట్టడానికి తన ప్రయత్నాన్ని చేసినట్లు కూడా మనం న్యూస్లో విన్నాం. ఆ మిడతల దండు వచ్చింది అంటే మొత్తం సర్వనాశనం చేసుకుంటూ పోయింది పంటలను అని ఆ దినాల్లో మనం విన్నాం. అంటే మిడతల దండు యొక్క ప్రభావము అంత తీవ్రంగా ఉంటుంది అనేది మనకు ఒక జస్ట్ సూచనగా ఇవ్వబడుతుంది. అందుకనే ఆయన ఏం చెప్తున్నారంటే, త్రాగుబోతుతనంతో ఉండేటువంటి వారు, మత్తుతో నింపబడిన వారు లేవాలి. వాళ్ళు లేచి ప్రార్థన చేయాలి. మామూలు ప్రార్థన కాదు, కన్నీళ్ల ప్రార్థన చేయాలి అంటున్నాడు. ఆ దినాల్లో త్రాగుబోతుతనం అనేది సర్వసాధారణమైనటువంటి పాపం. వాళ్ళు విస్తారంగా తాగడం, మత్తు కలిగి ఉండడం వారి యొక్క విధానాల్లో ఒకటిగా మారిపోయింది, అలవాటు అయిపోయింది. ఆ మత్తు విడిచిపెట్టమని, త్రాగుబోతుతనం నుంచి బయటకు రమ్మని ప్రభువారు తెలియచేస్తున్నారు. మీరు కొత్త ద్రాక్షారసం కొరకు ఎదురు చూస్తున్నారే, మీరు పెడబొబ్బులు పెట్టబోతున్నారు. పెట్టండి, అందరూ కూడా ఏడవండి, కన్నీళ్లు కార్చండి, క్షేమము కొరకు, కరువు వచ్చేసింది, ఇబ్బంది కొరకు ప్రార్థన చేయండి అంటున్నాడు. ఎందుకనంటే ద్రాక్షారసం రావాల్సిన దానికి బదులుగా మిడతలు వెళ్ళి ద్రాక్ష పంటను నాశనం చేసేసాయి. వాళ్ళకి ద్రాక్షారసం పానం చేయడానికి అవటం లేదు. అంటే మత్తు నుంచి బయట పడకపోతే ఏ కారణమై మత్తు ఎక్కిపోయారో ఆ కారణంలో మీరు లేకుండా పోతారు. ఆ విషయంలో మీరు ముందుకు అడుగు వెయ్యలేరు అని ప్రభు తెలియచేస్తున్నాడు. ఈరోజు చాలా మందికి ధనం అనే మత్తుంది, స్త్రీ అనే మత్తుంది, చాలా మందికి జూదం అనే మత్తుంది, రకరకాలైనటువంటి చెడు మత్తుల్లో ఉన్నారు వారు. కొంతమంది అయితే సెల్ ఫోన్ మత్తుల్లో ఉండిపోయారు. ఇలాగున మత్తుల్లో నింపబడిన వారికి దేని కొరకైతే వారు మత్తులో ఉన్నారో అది దూరమైపోబోతుంది అని సెలవిస్తున్నాడు. కొంతమందికి భార్య అంటే మత్తు, కొంతమందికి భర్త అంటే మత్తు, కొంతమందికి పిల్లలంటే మత్తు. అంటే అంత పిచ్చి. వద్దొద్దొద్దు, అలాంటి పిచ్చిలోనికి ఎవరు వెళ్ళొద్దు. ఎందుకనంటే ఏదైతే ఎక్కువగా దేవుడి కంటే నువ్వు ప్రేమిస్తున్నావో అది నీ నుండి తీసివేయబడుతుందని ప్రవక్త ద్వారా ప్రభు చెప్తున్నాడు. కనుక జ్ఞాపకం చేసుకోండి, అంత మత్తు ఎక్కిపోయే వాళ్ళుగా ఉండకూడదు, అంత అతి ప్రేమ కలిగిన వారిగా ఉండకూడదు. ప్రతిదానికి లిమిట్ అనేది ఉంది. ప్రేమించడానికి లిమిట్ ఉంది, పోషించడానికి లిమిట్ ఉంది, చేయటానికి, చెందటానికి, వ్యవహారాలు చక్కబెట్టడానికి, దేనికైనా సరే ఒక పరిధి అనేది ఉంది. ఆ పరిధి దాటిపోతేనే ఎక్కువ బాధపడాల్సి వస్తుంది. అందుకని వీళ్ళు మత్తు ఎక్కువైపోయి ప్రార్థన మానేసి దేవుని సన్నిధి విడిచిపెట్టి దైవ భయము లేని వారే బ్రతికారు. అందుకనే ఏదైతే వారికి అవసరమైందో ఆ దాన్ని దేవుడు దూరం చేసేసాడు. ఆ మిడతలు చేంజ్ చేసేయట, మొత్తం పంటను తినేసేసేయట, చెట్లన్నిటి బెరడు కూడా ఒలిచిపడేసేట, తెల్ల కనపడుతుందంట చెట్టు, జీవము లేని పరిస్థితులు అయిపోయినట్టు అయిపోయిందట. అందుకనే యవనరాలు తన భర్తను పోగొట్టుకుంటే ఎలాగుంటుందో అలాంటి పరిస్థితి ఉంది అని అంటున్నాడు. ఇక్కడ అంతరార్థం ఏంటి అని అంటే, వివాహమైన దినాన్నే ఆమె భర్తతో దినములు గడపక ముందే భర్తను కోల్పోతే ఆమె యొక్క స్థితి ఎంత ఘోరంగా ఉంటది. వివాహమైన దినాన్నే భర్తను కోల్పోతే ఆ ఆమె విధవరాలు అని పిలువబడితే ఎంత ఘోరంగా ఉంటది. అలాంటి స్థితిలో ఏడవమంటున్నాడు. అంత కోల్పోయామని ఏడవమంటున్నాడు. కారణం ఏంటి అంటే నైవేద్యం లేదు, పానార్పణం లేదు, దేవుని సన్నిధికి రావలసిన ఏ రకమైనటువంటి తైలములు రావటం లేదు. పూర్తిగా దేవుని మందిరము వెలుగుతో నింపబడవలసినది, దీపము ఆరిపోయే పరిస్థితికి వచ్చేసింది. పరిచర్య చేసే యాజకులకు అందవలసినటువంటి ఆహారం అందటం లేదు. బలి కోసం పశువులు లేవు, ఆహారం కోసం ఏమీ లేదు. అక్కడ పూర్తిగా లేకుండా పోయింది. పొలం కూడా పాడైపోయింది. భూమి అంగలారుస్తుంది. ఎంత వేదన అంటే ఒక పక్కన మిడతలు వచ్చి పాడు చేస్తే రెండో ప్రక్కన వర్షం కూడా ఆగిపోయిందట. ఒక పక్కన మిడతలు ఉన్న పొలాన్ని తినేసాయి, ఒక పక్కని రావలసిన వర్షం కురవడం మానేసింది. అందుకే ఒక ఘోరమైన దుస్థితి వారు చూస్తున్నారు. ప్రియ దేవుని పిల్లలారా, మనం ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు ఎప్పుడు కూడా మనకి క్షేమాన్నే ఇస్తాడు, సమృద్ధినే ఇస్తాడు. కానీ సమృద్ధి పొందిన తర్వాత, మేలుకరమైన జీవితాన్ని అనుభవించిన తర్వాత దేవుణ్ణి మర్చిపోయే స్థితి మనకు రాకూడదు. హోషేయ ప్రవక్త చెప్తున్నాడు, ఇదిగో మీకు అన్ని సమృద్ధి కలిగిన తర్వాత మీరు దేవుణ్ణి మర్చిపోయారు అని. ఈ రోజున చాలా మంది కలిగిన సంతృప్తిని బట్టి, సమృద్ధిని బట్టి దేవుణ్ణి మర్చిపోతున్నారు. ముందు దేవుడు కావాలన్నారు, లోటులు పోయాయి, సమస్యలు పోయాయి, క్షేమం వచ్చింది. తీరా క్షేమం కలిగిన తర్వాత దేవునికి దూరమైన పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. మరి దేవుని యొక్క ఉద్దేశాన్ని గమనించగలిగిన వారై ఉండాలి. పొలాల్లోని, ద్రాక్ష తోటల్లోని, ధాన్యంలోని సమస్తం కూడా మిడతలు వచ్చేసాయి, మొత్తం అంతా నాశనం చేసేసాయి. దేవుని సన్నిధికి రావలసినటువంటి అర్పణలు తేవడానికి ఏమీ మిగలలేదట. ఈ తెగులుతో పాటు వర్షం రాకపోవడం కూడా ఒక తోడైపోయింది. భూమి శోకిస్తుందట. వర్షం రాక వర్షం కోసం అది విలవిల్లాడిపోతుందట. ఎండిన భూమి అయిపోయింది, బీటలు బీటలు వేసేసిన భూమి అయిపోయింది, పొలం పంట నాశనం అయిపోయింది. అందుకంటున్నాడు, పొలం పని చేయవారులారా మీరందరూ కూడా సిగ్గు పొందండి, మీకు రావలసినటువంటి ధాన్యం లేదు, మీరు పొందుకోవలసినటువంటి ఏ యొక్క గోధుమలు లేవు, ఏ రకమైనటువంటి పంట లేదు, కరువు వచ్చేసింది. మీరు ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఈ పంటలో పనిచేసేటువంటి వారు ఆ పంట మీద దృష్టి పెట్టారు, దేవుడి మీద మనసు పెట్టడం మానేశారు. పంట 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 అని సేలు వెంబడే వెళ్ళారు, కానీ ఆ పంట సమృద్ధిగా ఉండేటట్లుగా దేవుడు అనుగ్రహం కావాలనే ఆలోచన వారు మర్చిపోయారు. కొంతమంది ఉద్యోగం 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 అంటారు, చివరికి దేవుణ్ణి కూడా విడిచిపెడతారు. నీకు ఏదైతే ఎక్కువైపోయిందో, దేని మీద నీకు మనసు ఎక్కువైపోయిందో అదే నీ జీవితాన్ని నాశనం చేసేబోతుంది, అదే నీకు కీడు తేబోతుంది. అందుకంటున్నాడు, ద్రాక్ష చెట్లు వాడిపోయాయి, అంజూరపు చెట్లు వాడిపోయాయి, దానిమ్మ చెట్లు వాడిపోయాయి, ఈత చెట్లు వాడిపోయాయి. అంత మాత్రమే కాదు, ఒలివ చెట్లు కూడా వాడిపోయాయి. మనుషులకు సంతోషం కూడా పూర్తిగా పోయింది. వారి జీవితంలో సంతోషం లేదు. ఎందుకంటే తినడానికి ఆహారం లేదు, పశువులకు మేత లేదు, మందిరంలో నైవేద్యం లేదు. ఇంక అన్ని కరువు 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 వచ్చేస్తే ఇక ఏమి క్షేమం ఉంటుంది, ఏమి సంతోషంగా ఉండగలరు మనుషులు? అంటే మనుషులకున్న సంతోషం కూడా పూర్తిగా నాశనం అయిపోయింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనము ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. దేవునికి దూరం చేసే పరిస్థితులు ఏమైతే ఉన్నాయో వాటన్నిటినీ దూరపరుచుకుందాం. అప్పుడు మాత్రమే మనం క్షేమాన్ని అనుభవించగలుగుతాం. ప్రభు చెప్తున్నాడు, యాజకులారా గోనెబట్ట కట్టుకుని శోకించండి. బలిపీఠం దగ్గర సేవ చేసేవాళ్ళరా మీరు ఏడవండి. దేవుని సేవకులు రాత్రంతా కూడా దేవుని సన్నిధిలో గడపండి. సేవకుని కరువు వచ్చేసింది గనుక సేవకుడే ప్రార్థన చేయాల్సి వస్తుంది. దేశంలో ఉన్న ప్రజలు అస్తవ్యస్తమైన పరిస్థితులకు గురైపోయారు గనుక సేవకుడు ప్రార్థన చేయాల్సి వస్తుంది. వర్షం రాకుండా ఆగిపోయింది, పంటలు లేవు, ప్రజలు ఏడుస్తున్నారు. సేవకుడు దేవుని సన్నిధిలో ఏడవలసి వస్తుంది. చెట్లన్నీ నాశనం అయిపోయాయి, పశువులన్నీ కూడా ఆకలితో అలమటించిపోయి ఇటు అటు తిరుగుతున్నాయి. వాటి సమృద్ధి కొరకు దైవజనుడు ప్రార్థించవలసి వస్తుంది. అంటే దేవుని సేవకుని యొక్క ప్రార్థన ప్రభు వినటానికి ఇష్టపడుతున్నాడు.
ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే, అందరూ వినండి అని చెప్తున్నారు. మత్తు కలిగిన వారు మత్తు విడిచిపెట్టి ప్రార్థన చేయమన్నాడు, కన్నీరు కార్చమన్నాడు. యాజకులను కూడా మీరు ప్రార్థన చేయండి అని చెప్పారు. ఈ రెండు రకాలైనటువంటి ప్రార్థనలు మనకు కనపడుతున్నాయి. మత్తుతో ఉన్నవాళ్ళు చేయవలసిన ప్రార్థన, రెండోది బాధ్యత కలిగిన వారు చేయవలసిన ప్రార్థన. గోనెబట్ట అంగలార్పుకు సూచనగా ఉంది, దుఃఖానికి సూచనగా ఉంది. ఎస్తేరు గ్రంథంలో నాలుగవ అధ్యాయం ఒకటో వచనంలో మనం చూస్తే, మొర్దెకై గోనెబట్ట ధరించుకుని బూడిద వేసుకుని బోరున ఏడుస్తున్నాడు. భయంకరమైనటువంటి శాసనాన్ని బట్టి అది మార్పు చెందాలని ఉద్దేశం చేత అతను ఏడుస్తున్నాడు. నెహెమ్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనంలో కూడా మనకు కనపడుతుంది, నేను గోనెబట్ట కట్టుకుని తల మీద బూడిద వేసుకుని నేను కూర్చున్నాను అంటాడు నెహెమ్యా. అంటే ప్రార్థన చేయడానికి భక్తులు ఎంచుకున్నటువంటి విధానము దీన స్థితిని, బూడిదలో కూర్చుండే స్థితిని ఎంచుకున్నారు. అలాగున వారికి తగ్గింపు హృదయం కలిగిన వారై దేవుని సన్నిధిలో ప్రార్థించడం ప్రారంభించారు. ఈ రోజున నువ్వు ప్రార్థన చేయగలుగుతున్నావా? తగ్గింపు ప్రార్థనతో ప్రభుని వేడుకోగలుగుతున్నావా? లేదా ఏదో ఒక మత్తులో నింపబడిన వ్యక్తిగా ఉన్నావా? వీళ్ళు మత్తును విడిచిపెట్టవలసిన వారు ఒకరు, రెండోది బాధ్యత కలిగి భారంతో ప్రార్థన చేయవలసిన వారు మరొకరు. ప్రజలందరికీ పిలుపునిమ్మంటున్నాడు. ఏంటి అని అంటే, అందరూ కూడా ఉపవాసం ఉండండి, అందరూ ఉపవాసం ఉండండి, ఉపవాసం కోసం సమయాన్ని కేటాయించండి, ప్రత్యేకించండి, ప్రతిష్ఠించండి. ఈ యొక్క ప్రార్థనకి ప్రజలందరినీ పిలవండి, పెద్దలను పిలవండి, దేశంలో ఉన్న వారిని పిలవండి, వీళ్ళందరినీ కూడా దేవుని మందిరానికి సమకూర్చండి. అందరూ కలిసి దేవుని సన్నిధిలో దేవుణ్ణి బ్రతిమలాడండి అంటున్నాడు. అంత ఘోరమైనటువంటి దినాన్న ప్రజలందరూ దేవుని సన్నిధికి వెళ్ళి మొరపెట్టగలిగిన వారే ఉండాలి. వారు పశ్చాత్తాపడి దేవుడు తన తీర్పును వెనక్కు తీసుకుని దేశంలో ఉన్న ప్రజలకు క్షేమము ప్రసాదించాలని దేవుణ్ణి వేడుకోవాలి. అది దేవుని ఉద్దేశ్యం. పూర్తిగా దేవునికి దూరమై దేవుని ఆలోచనలు మరిచిపోయి ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతూ ఉన్నారు. అందుకని దేవుని బ్రతిమలాడండి అంటున్నాడు. యోవేలు గ్రంథంలో యెహోవా దినమని నాలుగు సార్లు రాయబడింది. రెండవ అధ్యాయం ఒకటో వచనం, ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో కనబడింది.
ముప్పై ఒకటో వచనంలో కనబడింది. మూడవ అధ్యాయము పద్నాలుగు వచనంలో కూడా రాయబడింది. యోవేలు గ్రంథం గడిచిన దినాల్లో జరిగిపోయిన విషయాల గురించి రాయటం లేదు. భవిష్యత్తులో రాబోయే మరింత గొప్ప సంగతులను గురించి రాయబడింది. యెహోవా దినం అనే మాటకు ఈ యుగాంతంలో క్రీస్తు ఈ లోకానికి తిరిగి వచ్చే సమయంలో జరిగే సంభవాలను గురించి వివరించడం జరుగుతుంది. కొత్త నిబంధనలో కూడా ఈ మాటలు మనకు కనపడతాయి. మొదటి తెస్సలోనిక పత్రిక ఐదవ అధ్యాయం రెండవ వచనంలో, రెండవ తెస్సలోనిక రెండు రెండులో, రెండవ పేతురు మూడవ అధ్యాయం పదో వచనంలో కూడా యెహోవా దినం గురించి వివరించబడింది. అది ఆసన్నమవుతుంది అని రాయబడింది. అంటే ఇంతకు ముందు జరగలేదు, రాబోయే దినాల్లో జరగబోతుంది. ప్రవక్తల ద్వారా ప్రభు తెలియచేసిన విషయాలు ఏది కూడా పొల్లుపోకుండా అక్షరాల ప్రతీది జరుగుతుంది. ఇప్పుడు వరకు జరిగింది, ఇక మీదట ఈ విషయాలు కూడా జరగబోతూ ఉన్నాయి. త్వరలో ఈ భయంకరమైనటువంటి పరిస్థితి సంభవించబోతుందని, దానికి సిద్ధంగా ఉండాలి అని, అది కాలం పరిపక్వమైనప్పుడు దేవుడు ఎప్పుడైతే ఉద్దేశించాడో ఆ ఉద్దేశంలో అది నెరవేర్చబడబోతుంది అని ప్రభు తెలియచేస్తున్నాడు. దేవుడు తన సొంత విధానాలను, ఆ సమయాల్లో జరిగే సంభవాలను ప్రవక్తలకు తెలియచేసి జరగబోతున్న విషయాలను సుస్పష్టంగా తెలియచేశాడు. ఈ యుగాంతంలో జరిగే ప్రతి సంభవాల గురించి దేవుడు తన సేవకులకు దర్శనం రూపంలో చూపించాడు. దీనిని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి? ఈ ఆత్మీయ అంతరార్థాన్ని మనం గమనించగలిగినప్పుడు మన జీవితంలో జరగబోతున్న కీడు కానీ, నష్టం కానీ, ఏదైనా కొరత కానీ వచ్చింది అని అంటే అది దేవుని తీర్పు అయి ఉన్నది. నువ్వు చేసిన దానికి నువ్వు అనుభవిస్తూ ఉన్నావు. నువ్వు ఏదైతే దేవునికి నచ్చని క్రియలు చేసావో, పాపపు పరిస్థితుల్లో, పాపపు భీతిలో బ్రతికేవో దానికి తగ్గ పనిష్మెంట్ దేవుడు ఇస్తున్నాడు. అప్పుడు పశ్చాత్తాపడితే ఆ శిక్షలో నుంచి నువ్వు బయటికి రాగలుగుతావు. రాబోయే ఆ భయంకరమైన మహాదినం నువ్వు తప్పించుకుంటావు. నువ్వు క్షేమము కలిగిన వ్యక్తిగా మారిపోతావు. ఆ దినాల్లో ఎలా ఉందంటున్నాడంటే విత్తనాలు మట్టి గడ్డల కింద కుళ్ళిపోయి అట, పైరంతా కూడా మాడిపోయిందట. ఇక ఏమీ లేకుండా గొడంసలన్నీ కూడా ఖాళీగా ఉన్నాయట. ధాన్యం కొట్టులన్నీ కూడా నేలమట్టమైపోయింది.
పశువులు మూలుగుతున్నాయి, మేత లేక ఆవులు మందలు ఇటు అటు తిరుగుతున్నాయి, గొర్రెల మందలు సహా అన్నీ నాశనం అయిపోతున్నాయి. అరణ్యంలో గడ్డి కూడా లేకుండా అగ్ని చేత కాల్చివేయబడిపోయింది. గొప్ప అగ్ని దహించినట్లయిపోయింది. మిడతలు వచ్చి ఒక పక్కన తినేసాయి, వర్షం లేక ఒక పక్కన నాశనం అయిపోతే మరొక పక్కన అగ్నికి మొత్తం అంతా ఆహుతైపోయింది. చెట్లన్నీ కాల్చివేయబడ్డాయి. అందుకంటున్నాడు, యెహోవా నేను నీకు మొర్రపెడుతున్నాను. ఈ ప్రవక్త ఇలాంటి పరిస్థితిని చూసిన తర్వాత తన బాధను, తన వేదనను ప్రభు సన్నిధిలో తెలియచేస్తూ, అయ్యా నేను మొరపెడుతున్నాను, నా ప్రార్థనకు జవాబు దయచేయి ప్రభువా, మా దేశ పరిస్థితి ఎలాగుందయ్యా విడిపించు అంటున్నాడు. నీవు కూడా నీకు కలిగిన పరిస్థితిని బట్టి దేవుని సన్నిధిలో గనక పశ్చాత్తాపడి కన్నీళ్లు కార్చగలిగితే దేవుడు నీకు క్షేమం ఇస్తాడు, నీకు మేలు చేస్తాడు, నీ కుటుంబము సమాధానకారకంగా మార్చబడుతుంది. అట్టి స్థితి ప్రతి ఒక్కరూ పొందుకోవాలని దేవుని సేవకునిగా కోరుకుంటున్నాను. ప్రభు సన్నిధిలో అలాంటి ప్రార్థనా హృదయాన్ని ప్రతి ఒక్కరూ కలిగి ఉందురుగాక. ఆమేన్.